అమెరికాలో ఘోర విమాన ప్రమాదం జరిగింది. వాషింగ్టన్ డీసీలో అయితే రోనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్ వద్ద అయితే ఈ ప్రమాదం జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఒక ఏరోప్లేన్ అయితే హెలికాప్టర్ను ఢీకొట్టి నదిలో Potomac నదిలో పడిపోయినట్లయితే మనకు సమాచారం అందుతుంది. వాషింగ్టన్ డీసీ దగ్గర ఉన్న ఈ రోనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేందుకైతే PSA Airlines చెందిన విమానం అయితే ల్యాండ్ అయ్యే ప్రయత్నంలో ఉండగా అప్పుడే అక్కడ ఆర్మీ హెలికాప్టర్ అక్కడే గాల్లో ఎగురుతుంది. ఈ క్రమంలో విమానం డైరెక్ట్గా వచ్చి హెలికాప్టర్ ఢీకొట్టడంతో అయితే అక్కడ విమానం అయితే అక్కడే ఉన్న Potomac నదిలో పడిపోయింది. ప్రమాద సమయంలో విమానంలో అరవై మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బంది కూడా ఉన్నారు. ప్రస్తుతం అయితే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. అసలు ఈ ఈ మొత్తం అరవై నాలుగు మంది సురక్షితంగా ఉన్నారా, లేకపోతే అందులో ఎంతమంది చనిపోయారు, మొత్తం మంది చనిపోయారని చెప్పేసి కూడా ఇంకా సమాచారం అయితే అందాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ ఏటీసీ అధికారుల తప్పిదంతోనే జరిగిందని చెప్పేసి అయితే స్థానిక మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇది భారీ ప్రమాదంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరవై నాలుగు మంది ఒకవేళ మృతి చెందినట్లయితే అక్కడ చాలా ఒక పెద్ద ప్రమాదంగా కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడే హెలికాప్టర్ గాల్లో ఉండగా అసలు ఏటీసీ అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారు, అసలు వారికి సమాచారం లేదా అని చెప్పేసి కూడా అక్కడ మీడియాలో కథనాలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం అయితే రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అయితే విమానం Potomac నదిలో కూలిపోవడంతో అయితే కొంతమంది బతికే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రమాదానికి సంబంధించి కూడా మనకు పూర్తి స్థాయి సమాచారం అయితే రావాలి. అయితే హెలికాప్టర్ను విమానం ఢీ కొట్టే విజువల్స్ అయితే మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అక్కడ ఉన్న సీసీ కెమెరాలో కావచ్చు, అలాగే కొందరు కూడా వీడియో తీసే ప్రయత్నం అయితే చేశారు. ప్రస్తుతం ఆ వీడియోలు అయితే ముఖ్యంగా ఎక్స్లో అయితే వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. దాదాపు విమానంలో ఉన్న వారందరూ చనిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. దీని గురించి మనకి ఇంకా సమాచారం అయితే తెలియాల్సి ఉంది.